అంటే ఈ ఏడాదిలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు దాని అర్థం.
అంతే కదా.
హ్మ్.
అప్పుడు ఏంటి ఇంకా ప్రయోజనం?
హ్మ్.
అంటే పార్టీ యాక్టివిటీ సరే, పాత రోజుల్లో అయితే పిచ్చి పిచ్చిగా ఉండేది, రాజకీయం అంటే పిచ్చ ఉండేది. ఇప్పుడు రాజకీయం పిచ్చక యూత్లో తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏదో ఈ కుటుంబాలు ఉంటాయి కదా, పార్టీల నాయకులు వీళ్ళు, వాళ్ళకి మాత్రం ఉంది.
హ్మ్. హ్మ్.
కాస్త కోస్త యూత్లో రాజకీయ పిచ్చ ఉన్నది ఒక పవన్ అభిమానులకి.
హ్మ్.
మిగతా తెలుగుదేశం పార్టీలో ఈ వారసత్వ కుర్రోళ్ళకి నన్ను వైసీపీలో ఈ వారసత్వ కుర్రోళ్ళకి తప్పించి ఒరిజినల్ యూత్ ఎగబడిపోయే ఉద్దేశం లేకపోతుంది.
అవును. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
మీరు పదవులు ఇవ్వకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే తన మనుషులకి ఇచ్చుకుంటాడు, ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ తన మనుషులకి ఇచ్చుకుంటాడు.
హ్మ్.
ఇక ఆయన పట్టుకుని ఆడ చేస్తాం లేరా.
హ్మ్.
టీడీపీ అట్ట కాదే, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి ఇస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
జిల్లా నాయకుడు చెప్పిన వాళ్ళకు 2 పోస్టులు ఇస్తుంది, అధినాయకత్వం నుంచి 2 పోస్టులు ఇస్తుంది, కలిపి మిక్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కీలకం. బీజేపీ చేసేదంతే, అది కీలకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే మన అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. కసిగా ఉండేవాడిని కూడా తీసుకురావాలి. ఒక ఎమ్మెల్యే మనుషులు అంటే ఇదేమన్నా దందానా, ఆయన ఆయన అనుచరులు వెళ్ళి పనులు చేసుకోవడానికి.
అదే కదా! హ్మ్.
రాజకీయంలో ఎమ్మెల్యే ఒక్కడే కాదు, అక్కడ ఎమ్మెల్సీ ఉంటాడు, ఇంకా చాలామంది పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఉంటారు కదా. ఒకటికి అడ్డా రాసి ఇచ్చేస్తున్నాం మనం. ఈ అడ్డా రాసియడం వల్ల కొత్త వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్నటిసారి దెబ్బతినడంలో కీలకమైన కారణం ఏమైందంటే, చిట్ట చివరిలో ఈయన 80